Supreme Tea. Sup, sup, Supreme Charge.
Asia ట్రోఫీపై నఖ్వీ రాక్షసానందం పొందుతున్నాడు. ట్రోఫీని దుబాయ్ హెడ్ ఆఫీసులో దాచేశాడు నఖ్వీ. అనుమతి లేకుండా తీయొద్దని ఆదేశాలు కూడా ఇచ్చాడు. భారత్కు ఇవ్వకూడదని సిబ్బందిని హెచ్చరించిన పరిస్థితుంది. ఎంతమంది తిట్టినా భారత్కు మాత్రం ఇవ్వటం లేదు, ట్రోఫీని ఇవ్వను అంటూ చెప్పేస్తున్నాడు. మొత్తానికి పాక్ పరువు తీస్తా ఉన్నాడు నఖ్వీ. క్రికెట్ అంటే స్పోర్ట్స్మెన్షిప్, గౌరవం లాంటి విలువలకు నిలయంగా భావిస్తారు. కానీ అంతర్జాతీయ క్రికెట్లో తరచూ వివాదాలకు కేంద్ర బిందువుగా ఉండే పాకిస్తాన్ దేశం ఇప్పుడు ఏకంగా క్రికెట్ ట్రోఫీ విషయంలో పంతానికి పోవటం పెద్ద చర్చకు దారితీస్తోంది. ఆటలో ఓడిపోయినప్పటికీ ఆ క్రీడా స్ఫూర్తిని పాతాళానికి తొక్కేసింది. ఇటీవల జరిగిన ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదులో భారత జట్టు అద్భుతమైన ప్రదర్శన చేసింది. ఫైనల్లో పాకిస్తాన్ను చిత్తు చిత్తుగా ఓడించింది, ఛాంపియన్గా నిలబడింది. కానీ ఆ గెలుపు ఆనందాన్ని అనుభవించే క్రమంలోనే ఒక అనూహ్యమైనటువంటి వివాదం తలెత్తింది. ట్రోఫీని గెలిచిన భారత ఆటగాళ్లకు అందించకుండా అప్పటి Pakistan cricket board chairman Mohsin Naqvi తీసుకుని వెళ్ళిపోయాడు. గెలవటం చేతకాని పాకిస్తాన్ ఇప్పుడు ట్రోఫీని తమ ఆధీనంలో ఉంచుకుని రాక్షసానందం పొందుతున్నటువంటి పరిస్థితి. గెలిచిన టీంకి ట్రోఫీ ఇవ్వాలి, గెలిచినటువంటి టీంకి ఆ హక్కు ఉంది, ఆ ట్రోఫీ విజేత భారత్ కాబట్టి భారత్కి అందించాలి అన్నటువంటి ఉద్దేశాన్ని పూర్తిగా నఖ్వీ మర్చిపోయాడు. తాజాగా అందుతున్నటువంటి ఇన్ఫర్మేషన్, ఆసియా కప్ ట్రోఫీ ప్రస్తుతం దుబాయ్లోని ఏషియన్ క్రికెట్ కౌన్సిల్ హెడ్ ఆఫీసులో ఉంది. ఆ ట్రోఫీని అక్కడే లాక్ చేశాడు మొహసిన్ నఖ్వీ. ఈ ట్రోఫీని తన అనుమతి లేకుండా అక్కడి నుంచి తీయకూడదని, అలాగే గెలిచిన భారత్కు అప్పగించకూడదని ఆదేశాలు జారీ చేశారంట. ఎంత దుర్మార్గంగా ఆలోచిస్తున్నాడో నఖ్వీ చూడండి. హెడ్ ఆఫీసులో పెట్టేసి అందులో ఉన్న సిబ్బందికి కూడా హెచ్చరిక జారీ చేస్తూ, ఇక్కడి నుంచి దీన్ని ఎవరూ కదిలించొద్దు, ఇది భారత్ అడుగుతోంది కానీ భారత్కి మనం ఇవ్వద్దు, ఎవరైనా దీన్ని టచ్ చేస్తే తీవ్ర పరిణామాలు ఉంటాయని అక్కడ సిబ్బందిని హెచ్చరించారంటే ఎంతటి మొండి పట్టుదల పట్టుకుని కూర్చున్నాడనేది కూడా ఇక్కడ క్లియర్గా అర్థమవుతోంది. మొహసిన్ నఖ్వీ ఆలోచన విధానం పాకిస్తాన్ పాలకులు చెప్పింది చేస్తున్నట్టుగా కనిపిస్తోంది. పాకిస్తాన్ పాలకులు ఆ ఆసియా ట్రోఫీని భారత్కు ఇవ్వద్దు, భారత్ వచ్చి ఆ ఆటగాళ్ళు ఎవరైనా వచ్చి ఇక్కడికి వచ్చి తీసుకుంటే అప్పుడు ఇవ్వండి, అది కూడా మీ చేతులతోనే ఇవ్వండి అని చెప్పి పాకిస్తాన్ పాలకులు నఖ్వీకి చెప్తే దానికి తూచా తప్పకుండా పాటిస్తున్నటువంటి వ్యక్తి నఖ్వీగా కనిపిస్తోంది. అంటే గెలిచిన జట్టు భారత, ఆసియా ట్రోఫీ విజేత భారత్ ఇట్లా చూడట్లేదు పాకిస్తాన్. మన శత్రు దేశం భారత్, మన మీద ఆపరేషన్ సింధూర్తో మన మీద యుద్ధం చేసినటువంటి దేశం భారత్. మన ఉగ్రవాదుల్ని, మనం పెంచి పోషిస్తున్న ఉగ్రవాదుల్ని తునాతునకలు చేసింది భారత్. కాబట్టి మన దేశం మీద ఇలాంటి ఒక శత్రుభావాలు కలిగి ఉంది కాబట్టి ఆ కోణంలో కూడా ఈ క్రికెట్ను కూడా చూస్తోంది. అందులో భాగంగానే ఇప్పుడు మనం గెలిచినప్పటికీ మనకి ట్రోఫీ ఇవ్వట్లేదని కూడా క్లియర్గా అర్థమవుతుంది. అంటే ఇంకా ఎన్ని సంవత్సరాలు, ఎన్నాళ్ళు ఈ అసూయతో విషాన్ని నింపుకొని పాకిస్తాన్ ప్రవర్తిస్తున్నది కూడా అర్థం కాని పరిస్థితుంది. నిజానికి భారత జట్టు ఇప్పుడు ఈ ట్రోఫీని తీసుకుని సగర్వంగా భారత్లో నిలబడాల్సిన పరిస్థితుంది. కానీ మొహసిన్ నఖ్వీ చేతుల మీదుగా ట్రోఫీ తీసుకోవటానికి మనం నిరాకరించాం. ఆ రోజు మనం గ్రౌండ్లోనే చెప్పాం, మేము నఖ్వీ చేతుల మీదుగా తీసుకోము, వేరే వాళ్ళతో ఇప్పించండి అని చెప్పాం. కానీ మొహసిన్ నఖ్వీ పంతానికి పోయాడు. నేను ఆసియా సంబంధించినటువంటి ఒక చీఫ్గా ఉన్నాను కాబట్టి నేనే ఇవ్వాలి అని మొండిగా కూర్చున్నాడు. వాళ్ళు ఎలాగూ తీసుకోరు కాబట్టి నేను వెంట తీసుకోవాలని ఒక పక్కా ప్లాన్గా, పకడ్బందీగా దీన్ని అమలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా ప్రపంచం మొత్తం కూడా చూస్తుంది. ప్రపంచంలో ఉన్న క్రీడాభిమానులందరూ కూడా పాకిస్తాన్ని దుయ్యబడతా ఉన్నారు. ఆసియా ట్రోఫీని గెలిచిన భారత్కు అందజేయకుండా మీ రాజకీయాల కోసం, మీ పట్టింపుల కోసం ఆటను మీరు దోషిగా నిలబడే పరిస్థితుంది. మీ ఆలోచన ఇంకా మారట్లేదు. ఇలాంటి వికృత ఆలోచనల్ని, సైకో ఆలోచనల్ని ఎక్కడైనా మీరు మానుకోండి అంటూ పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. కానీ ఆ విమర్శలను కూడా పట్టించుకోవటం లేదు నఖ్వీ కావచ్చు, పాకిస్తాన్లో ఉన్నటువంటి పాలకులు కావచ్చు. మరి ఎలా బుద్ధి చెప్తే వాళ్ళు ఆ ట్రోఫీని ఇస్తారు? ఇప్పుడు బీసీసీఐ కూడా చాలా సీరియస్గా యాక్షన్లోకి దిగినట్టుగా కనిపిస్తోంది. ఐసీసీకి ఒకసారి కంప్లైంట్ చేసింది. ఇప్పుడు ఈ ఆసియాకు సంబంధించినటువంటి ఏషియా క్రికెట్ కౌన్సిల్ చీఫ్ పదవి నుంచి అతన్ని తొలగించడం, అలాగే ఆ ఐసీసీలో కూడా మెంబర్షిప్ ఉండకుండా చేసే దాంట్లో భాగంగా భారత్ సీరియస్గా పావులు కదుపుతోంది. మరి ఈ దెబ్బతోనైనా ఇతను దిగొస్తాడా? మొహసిన్ నఖ్వీ ఆ ట్రోఫీని భారత్కు అప్పగిస్తాడా? గతంలో మనం ఒత్తిడి తీసుకొచ్చినప్పుడు నేను దుబాయ్కి ఇచ్చేశాను, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్కి నేను అప్పగించేశాను ఈ ట్రోఫీ, వాళ్ళ దగ్గర తీసుకోండి అని చెప్పి కొన్ని కథనాలు వచ్చినాయి. కానీ ఆ తర్వాత వెంటనే మాట మార్చేసి ఈ trophy Asian cricket council head ఆఫీసులోనే ఉంది, ఇక్కడికి వచ్చి తీసుకోండి, ఇక్కడికి వస్తే మళ్ళీ నా చేతుల మీదుగానే తీసుకోవాలని చెప్పి మొండిగా కూర్చున్న పరిస్థితి. అసలు క్రికెట్ చరిత్రలో, ప్రపంచ క్రికెట్ చరిత్రలో గతంలో ఎప్పుడూ జరగనటువంటి ఘటన ఇది. కేవలం మన దేశం మీద ఉన్నటువంటి అసూయతోనే, అక్కసుతోనే, విషపు భావనతోనే ఈ విధంగా పాకిస్తాన్ చేస్తుందని కూడా అర్థమైపోయింది. సరే, ట్రోఫీ పోతే పోయింది, ట్రోఫీ మీరే ఉంచుకోండి. లైవ్ క్రికెట్ మొత్తం చూశారు, ఎవరు గెలిచారు, ఎవరు ఓడిపోయారు, ఎవరు ఆ ట్రోఫీని అందుకోవటానికి అర్హత సాధించారన్నది లైవ్లో కోట్ల మంది ప్రేక్షకులు చూసినటువంటి పరిస్థితి ఉంది. ఇంకా మీరు ఆ ట్రోఫీని మీ దగ్గరే పెట్టుకుంటే ప్రపంచం ముందు ఇంకా మీరు చులకనైపోతారు, పలచనైపోతారంటంలో ఎలాంటి డౌట్ లేదు. ఇప్పటికైనా పాకిస్తాన్ తీరు మార్చుకుంటుందా లేక ఆ ట్రోఫీని అలాగే ఉంచుకుంటుందో చూడాల్సిన అవసరం ఉంది.